Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా వీణవంక మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని విధాలా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా రైతులను మాత్రం తీవ్రంగా కష్టపెడుతున్నారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈరోజు వీణవంక హుజూరాబాద్ మండలంలో యూరియా కోసం రైతులు ఎదుర్కొంటున్న కష్టాలపై ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అసమర్థత వల్లే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇస్తానే మీ పేర్లు రాసుకున్నామని లిస్టు రాసిండు. మేము ఇప్పుడు లిస్టులో రాసిందని మేము వచ్చినాం. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టారు. ఇప్పుడు ఇట్లా కాదు, మొత్తం వీణాక రాని వీణాక లైన్ పెట్టుకొని అక్కడ టోకన్ ఇస్తామని అంటే మీరు మా పేర్లు అయితే లిస్టులో రాసుకున్నారు కదా, ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు లిస్ట్ ఇయ్యరు. మొన్న ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దాని ఆధార్ కార్డు పెట్టే డబుల్ డబుల్ వస్తాయి కదా, మీరే రాసుకున్నారు ఆ మంచి ఆలోచన చేసి. ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మిగతా ఆధార్ కార్డు మళ్ళీ రోజు ఇచ్చేయరు. మేమేమో ఇబ్బంది పెడతాం, మీరు విడిచినట్టే మేము వస్తామని అంటున్నాం. చైర్మన్ ఏమంటుండంటే వినాక రాండి అంటుండట. ఇది కరెక్ట్ ముచ్చటేనా ఇది?
రైతులు ఈ రోజు యూరియా గురించి చాలా ఇబ్బంది పడి ఎంత అంటే అంత చాలా ఇబ్బంది పడ్డారు. రైతు పాలన అని, ప్రజా పాలన అని ఆ రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చి ఈ రోజు ఇక్కడ రైతులను ఎంత కోసముచ్చుకుంటారో మీరు ఒక్కసారి చూడండి. ఆ రైతులు యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే యూరియా బస్తాలు ఎక్కువ కేటాయించి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి.
అంతే, మేమేం పెద్ద ఇక్కడ వాదోపవాదం లేదు. సార్, మీకు అర్థమైంది.